Hi అండి, అందరికీ నమస్కారం.
Pulling up black windows once you go down.
pvm properties మీ Prasad.
You must be crazy if you think that I'ma slow down.
కొత్తగా అయితే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చాడు.
Don't wanna hear it talking shit, fuck the drama.
ఇది విజయవాడ ప్రసాదంపాడు ఏరియాలో వస్తుందండి.
Keep it coming, I'ma send you to your mama.
ఇది ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి టోటల్.
Pistol whip, quick clip, put the guns out. Dropping bodies in the place till the sun's out.
price వచ్చేసరికి ఇరవై ఒక లక్షలు అండి. ఫైనల్ రేట్ అంటున్నారండి, మాట్లాడచ్చు, మ్యాక్సిమం పెద్దగా తగ్గదు.
Don't even try that. When the bullets fly, I'm the last one to die.
అలాగే ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది ఇది ఎయిటీ ఎయిట్ ఎనిమిది సంవత్సరాలు ఓల్డ్ అండి. ఇది ఎనిమిది సంవత్సరాలు ఓల్డ్. అలాగే మీరు ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలం. ఇది అలాగే బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. వెంటిలేషన్ చాలా బాగుంటుందండి. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంది. థర్డ్ ఫ్లోర్లో ఉంది. మంచి ఇది ఈస్ట్ ఫేస్ అండి.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
east ఫేస్లో ఉన్న డబుల్ bedroom flat.
Don't wanna hear it talking shit, fuck the drama.
Work అయితే పెద్దగా ఏం లేదండి, అసలు వర్కే లేదండి, work అయితే లేదు.
Coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, put the guns out.
Two B H K flat group హౌస్లో అయితే ఇదైతే వచ్చిందండి మనకి.
Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try.
కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం.
Cause when, when the bullets fly, I'm the last one to die.
అలాగే మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉందండి.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
చూసారుగా, ఏరియా కూడా చాలా బాగుంది. Area కూడా చాలా బాగుంటుంది.
Keep it coming, I'ma send you to your mama.
ఇంటి ముందు వచ్చేసరికి నలభై ముప్పై అడుగుల road అండి.
Pistol whip, quick, clip, get the gun.